TODAYTV ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో వజ్రం అనేది చాలా విలువైనది అని అంటారు. కానీ దానికంటే విలువైనది రక్తం, బ్లడ్ అని అంటారు. Hi friends, I'm Gaurishankar Kalepalli. మాది నిజాంపట్నం. నేను Indian Red Cross Society Nizampatnam branch చైర్మన్గా చేస్తున్నాను. ఫ్రెండ్స్, వజ్రం అనేది విలువైనప్పటికీ ఎవరికి ప్రాణాలను కూడా కాపాడలేదు. కానీ రక్తం అనేది చాలా విలువైనది, ప్లస్ నలుగురి ప్రాణాలను కాపాడుతుంది. ఎలా? మనం ఇచ్చే ఒక ప్యాకెట్ బ్లడ్ని నాలుగు విధాలుగా విభజించి, ప్లాస్మా, ప్లేట్లెట్స్, ఆర్బిఎస్ ఇలా నాలుగుగా విభజించి నలుగురి ప్రాణాలను కాపాడటానికి ఉపయోగించడం జరుగుతుంది. అందుకే ఫ్రెండ్స్, మనం బ్లడ్ అనేది ఎప్పుడు కూడా ఇస్తూ ఉండాలి. ఎన్నిసార్లు ఇవ్వాలి అంటే ఇయర్లీ ఫోర్ టైమ్స్ ఇవ్వచ్చు. ఎవరెవరు ఇవ్వచ్చు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి వారు కూడా ఈ రక్తదానం అనేది చేయొచ్చు. రక్తదానం చేస్తే మాకేంటి ఉపయోగం అంటే, ఎప్పుడైతే మనకు నదిలో నీరు చూడండి, పాత నీరు పోయి క్రొత్త నీరు వస్తే నది ఎలా ఉంటుందో అలాగే మనం కూడా తరచుగా మనం బ్లడ్ అనేది డొనేట్ చేస్తూ ఉంటే మనలో ఉత్తేజం అనేది పెరుగుతుంది, ఉత్సాహంగా ఉంటాం, ప్లస్ మన బాడీలో గ్లోనెస్ అనేది పెరుగుతుంది. ఇదే కాకుండా బీపీ, బ్లడ్ ప్రెషర్ మరియు హార్ట్ అటాక్ నుంచి మనం తప్పించుకోవటానికి ఇది ఎంతగానో మనకి ఉపయోగపడుతుంది. అయితే ఇది ప్రాసెస్ చేయడానికి ఎంతో ఖర్చు అయినప్పటికి కూడా చాలామందికి ఇది ఉచితంగా అందజేయడం జరుగుతుంది. Indian Red Cross Society Reparla branch దగ్గర మనకి బ్లడ్ బ్యాంక్ ఉంది, అక్కడి నుంచి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి? గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్కి, హెచ్ఐవి బాధితులకి, తలసేమియా వారికి, అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి, ఇలా చాలామందికి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే కాకుండా మనం ఎవరైతే డొనేట్ చేస్తామో వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి ఒక ప్యాకెట్ ఉచితంగా వారికి కూడా అందజేయటం జరుగుతుంది. ప్లస్ ఇదే కాకుండా మనకి సెంట్రల్ అండ్ స్టేట్ సింబల్తో ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. విద్యార్థులకైతే కనుక జాబ్ టైంలో ఇది ఒక సోషల్ సర్వీస్గా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్లస్ మనం రక్తదానం చేస్తున్నామంటే మనం ప్రేమను కూడా దానం చేస్తున్నట్టే. ఆటోమేటిక్గా యూనివర్సల్ గ్రాటిట్యూడ్ మనకి ఎన్నో విధాలుగా లాభాలని చేకూరుస్తుంది. ప్లస్ మనం ఒకరికి రక్తదానం చేశాము అంటే ప్రపంచంలో ఉన్న గొప్ప వ్యక్తుల సరసన మనం కూడా చేరినట్లే. కాబట్టి ఇలాంటి రక్తదానం అనేది ప్రతి ఒక్కరూ తరచూ ఇయర్లీ ఫోర్ టైమ్స్ చేయాలని, అలా చేసే అవకాశం మన నిజాంపట్నంలో రేపు అనగా ఐదవ తేదీ మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు జరుగుతుంది. ఎక్కడ అంటే సంతబజార్ దగ్గరలో గల పాత ఎంఆర్ఓ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉన్న అన్నపూర్ణ నిలయంలో. కాబట్టి ఈ అవకాశాన్ని మిత్రులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే మీ తోటి స్నేహితులకి, రిలేటివ్స్కి ఎవరైనా ఉంటే తెలియజేసి, ఎందుకంటే మీరు అలా తెలియజేసి పంపించారు అంటే మీరే రక్తదానం చేసినంత ఫలితం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. జై హింద్.